Yashmi, thank you so much. And ఇప్పుడు మా హీరో, మా హ్యాండ్సమ్ హంక్ Arjun Ambati గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Thank you so much అందరికీ ఇక్కడికి వచ్చినందుకు, వచ్చి అమర్దీప్ని బ్లెస్ చేసినందుకు. అండ్ టీజర్ నేను చూడలేదురా, సారీ ఫర్ లేట్ కమింగ్, నేనే లేట్గా వచ్చాను, బట్ చూస్తాను. అండ్ టీజర్ చూడకపోయినా డైరెక్టర్ గారి గురించి లొకేషన్లో కలిసినప్పుడల్లా చెప్తుంటాడు, అన్న చెయ్యి ఇరిగినా కొంచెం సాగు కొట్టినా బాగా తీశారన్న సినిమా, బాగా ఇబ్బంది పెట్టాడని చెప్పారు. బట్ ఇంకా గట్టిగా రుద్దాల్సింది. And all the best to entire crew and పర్టికులర్గా ప్రొడ్యూసర్ గారు. నేను మీకు తెలియపోవచ్చు కానీ మీరు నాకు తెలుసు ప్రశాంత్ వల్ల. ఓకే, చెప్తుంటాడు ఎప్పుడు మా అన్న మా అన్న అని చెప్పి. And thank you so much, నమ్మి మా వాడిని ఇన్ని డబ్బులు పెట్టినందుకు వెనక్కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best to entire crew. అందరికీ పేరు పేరున ఈ సినిమా మంచి సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ చివరిగా స్రవంతి చీర చాలా బాగుంది.
దేవుడా,
అంటే పద్ధతిగా వచ్చామని చెప్తున్నాను, కాంట్రవర్సీ ఏం లేదు ఊరికే.
Thank you. దీన్ని పొడిగించాలనుకోవట్లేదు నేను ఇంతకు మించి.